అవి అట్టపెట్టి పట్టుకెళ్ళి పొయ్యిలో పెడతారండి, లేకపోతే దాస్తారా? అది కూడా కొంటారా? చిరిగిపోయినట్టుంది వెనకాల. ముగ్గుడు కన్నా వేద్దాం, లేకపోతే నీళ్ళన్నా కాసుకుంటా ఉంటాయి అనుకున్నాను నేను. చల్లగా ఉంది. ఇక దానం కలిగి చూసారా ఏంటనుకున్నారు? ఆల్బక్రా పళ్ళండి. ఏంటి ఆల్బక్రాయే కదా, తొలేకాదశి కదండి, అందుకే ఇంకా మా ఆయన గారు చామంతి పువ్వులు తీసుకొచ్చారు. చూసారా ఎలా ఉన్నాయో. రేపొద్దున పండగ అంటానే ఇంకా ఈ గులాబీ పూలు చామంతులు తెచ్చారు. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసాను నేను. ఇందాక తెచ్చినప్పుడు చూపిద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు నాకు. ఇంకా అంటే ఇంకా హడావిడి అయిపోయింది, తొందరగా ఇంటికి వెళ్ళి అన్నం వండుతాం కూర వండుతాం సరిపోయింది నాకు. మల్లెపూలు ఏమో కానీ వాళ్ళు మాత్రం చామంతులు మాత్రం బాగా కొంటారండి. కొత్త ఐటమ్ అయితే వచ్చింది ఇది ఆల్బక్రా పళ్ళు. బాగుంటుంది, తీయగా ఉంటే టేస్ట్గా ఉంటుంది కూడా ఈ కాయ.